హలో అండి, ఇక్కడ ఈ వీడియోలో చూసినట్టయితే మనకు ఏలుబడి గొర్రెలు అండి, మేపుకోవడానికి గొర్రెలు అనేది మనం మార్కెట్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అనేది మనం Pileru మార్కెట్లో అయితే ఉన్నాం. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాయండి. సో మనకు జత రేట్లు ఏం పోతున్నాయి, తల్లి పిల్ల గొర్రెలు కానీ చిన్నపిల్లల గొర్రెలు కానీ ఏం రేట్లు పోతున్నాయి కనుక్కుందాం. అనగారు మీయే కదా, ఎన్ని ఉన్నాయినా?
ఏ శనాలు 8 జతలు 16 గొర్రెలు ఉన్నాయి.
16 గొర్రెలు ఉన్నాయి, 8 జతలు ఉన్నాయి. పిల్లలు ఏం లేవు, అన్ని గొర్రెలే. సూటు గొర్రెలు ఉన్నాయా ఖాళీ ఏనా?
అన్నీ సూట్లు
అన్ని సూటు గొర్రెలే. ఏం చెప్తారన్న జత?
26,000 చెప్తాను జత.
26, 26,000 రూపీస్ అనేది జత మీద చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్కటి మనకి 13,000 రూపాయలు అని చెప్తారు. సో అన్ని సూటు గొర్రెలు చెప్తారండి. 26,000 రూపాయలు చెప్తారు కానీ మీరు తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు. తగ్గింపు అనేది ఉంటుంది, ఫిక్స్ రేట్ కదా కాబట్టి. సో ఇవన్నీ కూడా మనకు రెండు ఈతల గొర్రెలు ఆ విధంగా అయితే ఉన్నట్టున్నాయి. దీంట్లో ఒకటి రెండు నలుపు గొర్రెలు కూడా ఉన్నాయండి. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చు. ఎంతకు రావచ్చు ఫైనల్ ఏమన్నా అడిగారా?
ఏడ వ్యాపారం ఇంకా పెద్ద తెగల.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఏమడిగినారు అంటున్నారు. ఇదే తెగల మాది ఏడ కల్లూరు దగ్గర.
అంతే, కల్లూరు దగ్గర.
ఆగాను వెంకటావతిపల్లి.
ఓకే ఓకే. సో అన్న వచ్చి ఇక్కడే లోకలేనండి. సో అంతా ఒక 10-15 కిలోమీటర్ల లోపల అయితే ఉన్నాయి. సో 26 అన్నప్పుడు 24 నుంచి 26 మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంటుంది. కాస్త ఇటు అటు ఉంటుంది అనమాట. సో ఇంకైతే మనం లోపలికి పోదాము. కాస్త ఈ ఏరియా మొత్తం కూడా ఏలుబడి గొర్రెలకు సంబంధించిన ఏరియానండి. సో గొర్రెలు పెద్దగా ఇంతకుముందు లాస్ట్ వీడియోలు చేసేవాడిని కానీ ఎక్కువ మంది చూడటం లేదు, అందుకని తగ్గించడం. మళ్ళీ కామెంట్ అయితే పెడతా ఉంటారు కొంతమంది, అన్న గొర్రెలు ఎట్లా రేట్లు పోతున్నాయి కనుక్కొని ఒకసారి మాకు చెప్పండి అన్న అనే లెక్కలో చెప్తున్నారు. సో వాళ్ళ కోసం అనేది ఒక వీడియో చేద్దాము, ఇబ్బంది ఏం లేదు. సో ఈ బ్యాచ్లో చూస్తుండే అన్నీ కూడా మనకు గొర్రెలేనండి. దీంట్లో ఒక పెద్ద పొట్టేలు కూడా కనిపిస్తుంది. సో ఇవేం చెప్తారో కనుక్కుందాం మనం, జత రేట్ ఏం చెప్తారో, దీంట్లో పిల్లలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా కనుక్కుందామండి. సో మొత్తం ఏరియా అంతా కూడా ఏలుబడి గొర్రెలు, అంటే మేపుకోవడానికి గొర్రెలు, రైతులు మేపుకునే గొర్రెలు అనమాట. అన్నగారు ఏం చెప్తారన్న జత? 25. ఏం ఛానల్ ఇచ్చినాయి ఈ వారమా? అప్పుడు 4, 5 అంటే మంచియే. ఓకే ఓకే, 25,000 రూపాయలు అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇక్కడ చూసే గొర్రెల బ్యాచ్లో జత మీద మనకి 25,000 రూపీస్, 25,000 రూపాయలు అని చెప్తారు చెప్పడం. చెప్పిన రేటు కంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. అప్పుడు ఒక్కొక్క గొర్రె మనకి 12,500 రూపాయలు పడుతుందండి. ఈచ్ వన్ 11,000 రూపీస్ అనేది పడుతుంది అనమాట. సో ఇవి ఎట్లా రా అంటే మనకి ఒక్కొక్క బ్యాచ్లో ఒక్కొక్క లాగా ఉంటాయండి. సో గొర్రెని బట్టి రేట్ అనేది మారుతూ తగ్గుతూ అయితే ఉంటాయి అనమాట. సో ఇప్పుడు చూసిన ఫస్ట్ బ్యాచ్ చూసింది 26 చెప్పారు, వచ్చి 25 చెప్పారు అనమాట. సో ఇంకా 12,500తో స్టార్ట్ అవుతుంది ఈ బ్యాచ్లో. ఒక్కొక్క గొర్రె నీకు 12,000 కాడి నుంచి 13, 14, 15, 17, 18,000 కూడా చేసే గొర్రెలు కూడా ఉంటాయి అనమాట. గొర్రె సైజును బట్టి దాని స్ట్రక్చర్ను బట్టి అనేది రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ ఉంటాయి. పిల్లలు ఉంటే ఆటోమేటిక్గా రేట్లు అనేవి మారుతాయి. అడ్రస్ ఒకసారి చూసుకుంటే Andhra Pradesh Chittoor district, ఉమ్మడి Chittoor district, present divide అయిన annamayya district అనమాట. Pileru ఎగ్జాక్ట్గా ఆర్టీసీ బస్ స్టాండ్ ఆపోజిట్గా వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉండాలో మా మార్కెట్ విజిట్ చేయండి. లేదంటే రాలేనటువంటి తెలంగాణ కానీ కర్ణాటక కానీ తమిళనాడు వాళ్ళు కానీ వాళ్ళకైతే మనకు మెసేజ్ ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ కోసం అనేది ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాం. ప్రీవియస్ వీడియోలు మన ఛానల్లో బ్యాక్లో ఉండే వీడియోలు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఏం రేట్లు పోతున్నాయి, ఎప్పుడెప్పుడు ఏం రేట్లు పోతున్నాయి అనేది కూడా మీరైతే చూసుకొని చెక్ చేసుకోవచ్చండి.
సో అదేంటి దాని తర్వాత
పొట్టేలు కూడా చేస్తారు కొంచెం మనకెందుకు?
సో దాని తర్వాత వచ్చి ఈ ఏరియాలో అంతా మనం వచ్చి ఈ బ్యాచ్లో కొంచెం తక్కువ ఉండేటనే ఎంత ఒక 8-10 అన్నగారు కొనుక్కున్నారు అమ్ముతాడ్రా అమ్మేటి తక్కువ ఉండేటి ఉన్నాయి ఎంత ఒక 10 గొర్రెలు ఉన్నాయి ఎంతనా? ఎన్ని గొర్రెలు ఉన్నాయా? 9 ఉన్నాయి. ఏ చెప్తారన్న జత?
27 చెప్పు.
27, 27,000 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పిల్లలు ఏం లేవు, అన్ని ఖాళీ గొర్రెలే కనిపిస్తున్నాయి మనకి. దీంట్లో సూటు గొర్రెలు కూడా ఉంటాయన్నమాట. 27,000, 27,000 రూపీస్ అని చెప్తారండి జత మీద. వారి పేరు 27,000 రూపాయలు చెప్తారు. సో చెప్పినట్టుకంటే ఇంకా తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇక్కడ చూస్తానండి మనకు కొంచెం ఇంకా ఒక పెద్ద సైజులో ఉండే గొర్రెలు అయితే చూస్తా ఉన్నాం మనం. దీంట్లో పిల్లలు ఉన్నాయి, పిల్లలు ఒకటో రెండు పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇవేం రేటు చెప్తారో అని కనుక్కుందాం అని నేను చెప్పలేదంట. సో ఈ బ్యాచ్లో పిల్లలు కూడా కలిపి అయితే ఉన్నాయండి. సో దాని తర్వాత చూద్దాము, ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది. ఇక్కడ ఇది కూడా పెద్ద సైజు బ్యాచే. సో ఈ బ్యాచ్లో ఏమైనా చెప్తారు రేట్లు కనుక్కుందాం మనం. అన్నగారు ఏం చెప్తారన్న జత? అన్నా జత ఏం రేటు చెప్తారా?
28.
28. పిల్లలు ఏం లేవు కదా, ఒక పిల్ల ఉంది అంతే.
పిల్లలు అన్ని సూళ్ళు.
అన్ని సూటు గొర్రెలు. 28,000 రూపాయలు అనేది జత మీద చెప్తానంటండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూసిండే గొర్రెలు అన్నీ కూడా 26, 25, 27, 28 ఆ మధ్యలో అయితే చూస్తున్నాం మనము.
6 పళ్ళు 2 పళ్ళతో ఉన్నాయి.
అన్న 6 బళ్ళు 2 బళ్ళతో ఉన్నాయి.
అన్ని పొత్తు పొత్తు.
ఓకే, అన్ని 6 బళ్ళు 2 బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. నేత గొర్రెలుగా చెప్పుకోవచ్చండి ఇవి. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇక్కడ మాది guduru.
Gudur నుంచి వచ్చారా? ఓకే, ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఈ బ్యాచ్లో?
ఇవి 40.
40 గొర్రెలు ఉన్నాయి. సో 40 గొర్రెలు గాను 20 జతలు అండి. సో 20 జతలు మనకైతే వ్యాపారానికి అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయి. మీకు ఎవరైనా కావాలంటే చూడొచ్చండి. అన్నగారు నెంబర్ కూడా చెప్తామండి.
81 79 74 82 37.
81 79 74 82 37. Guduru నుంచి వచ్చారు.
Gudur.
ఎప్పుడు రాత్రి వచ్చేసింటారా?
నైట్
నైట్ వచ్చారు. ఏమన్నా అమ్మారా దీంట్లో ఏమన్నా?
ఏం అమ్మలా పడతా ఉంది బేరాలు ఇప్పుడే.
ఏం రేటుకి అడుగుతూ ఉంటారు?
24, 25 కలుగుతున్నారు.
24, 25. ఏమి ఏడుకైతే ఫైనల్గా ఇస్తారు మీరు అనుకుంటున్నారు?
ఫైనల్ 6, 6.5.
6, 6.5. ఓకే, సో 28 చెప్తున్నారు, 26, 26.5 అట్లయితే ఇస్తామంటున్నారండి. సో దీంట్లో అయితే మీకు వాళ్ళ నెంబర్ కూడా వీడియోలు ఇచ్చి అన్నారు.
రెండు పంటలు, 2 పంటలు 4 పంటలు
2. ఓకే ఓకే, 2 4 గంటలు అని చెప్తున్నారండి. సో మీకు నెంబర్ వీడియోలు వచ్చినా మీకు ఎవరైనా కావాలంటే అన్నతో కూడా మాట్లాడి డైరెక్ట్గా తీసుకొచ్చండి.
సైజులు బాగుంటాయి మళ్ళీ.
సైజులు బాగుంటాయి, పిల్లలు ఏం లేవు.
పిల్లలు.
ఓకే, పిల్లలు ఏం లేవు అనమాట. అన్నీ కూడా guduru గొర్రెలే అని చెప్తున్నానండి. సో దీనికి బ్రీడింగ్ అనేది పిల్లలు వచ్చే పిల్లలు అయితే బాగుంటాయి అనమాట. పొట్టేలు పిల్లలు అయినా మంచి రేట్ అనేది పలుకుతుందని చెప్తున్నారు. సో అదే అనమాట. నెక్స్ట్ చూద్దాం, ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాము. ఇవి కూడా ఇవి మనకి ఇక్కడేనంటే లోకల్ గొర్రెలే. సో ఇవేం రేట్లు జరుగుతున్నాయి చూద్దాం మనం ఒకసారి. దీంట్లో ఒకటో రెండు పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. ఇద్దా నా వందేనా సరుకు? ఏం చెప్తానన్న జత?
అన్నా 23.5. ఓ పర్వాలేదు, కొద్దిగా మనం చూసిన దాంట్లో కంటే కొద్దిగా తక్కువ రేట్ అని చెప్తున్నారు ఇవి. సో 23,500 రూపాయలు అని చెప్తారండి. సో ఇందులో ఒక పిల్ల కనిపిస్తుంది మనకు, నెల్లూరు పల్లా పిల్ల కనిపిస్తుంది. మిగతా అన్ని కూడా గొర్రెలే అనమాట. దీంట్లో సూటి గొర్రెలు ఉంటాయి, ఖాళీ గొర్రెలు ఉంటాయి. 23,500 అండి. 23,500 రూపీస్ అనేది చెప్తా ఉంటారు దీంట్లో చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చండి, తగ్గించుకుని వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర మనకు ఒక 30-40 మధ్యలో అయితే ఉన్నట్టు ఉన్నాయి అనమాట బ్యాచ్లో. సో వ్యాపారం అనేది ఉంటుందండి. సో ఇక్కడ చూసేది కూడా మనకు పెద్ద సైజు బ్యాచ్ అనండి. ఇవన్నీ కూడా దగ్గర దగ్గర ఒక 40-50 గొర్రెల దాకా అయితే ఉన్నాయి అనమాట. సో దీంట్లో మనకు రేట్ ఏం చెప్తారో కనుక్కుందాం ఒకసారి మనం. ఇవి కూడా అంతా జుడిబి గొర్రెలు ఉంటాయి, ఒకటో రెండో నలుపు గొర్రెలు కూడా కనిపిస్తున్నాయండి. సో సైజుల్లో కూడా మంచి సైజు గొర్రెలు ఇవంతా కూడా. దీంట్లో ఒకటో రెండో ఎరుపు నలుపు కనిపిస్తున్నాయి, మిగతా అంతా జుడిబి అని చెప్పుకోవాలి. అవి సైజులు అంతే మంచి సైజులు. పిల్లలు అయితే ఏమీ లేవు, పిల్లలు ఎక్కడా కనపడలేదు, ఏ బ్యాచ్లో అయినా కూడా పిల్లలు కనపడలేదండి. సో దీంట్లో జత ఏం రేటు చెప్తారు కనుక్కుందాం. అన్నగారు ఏం చెప్తారండి జత? జత ఏం రేటు చెప్తాను రా? 34,000. పిల్లలు ఏం లేవు కదా? ఏం లేవు. వచ్చి మనకి 34,000 రూపీస్ అనేది చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. 34,000 రూపాయలు అనేది జత మీద చెప్తారు. అప్పుడు ఒక్కొక్కటి మనకి 17,000 రూపాయలు అనేది ఒక్కొక్క గొర్రెని చెప్తారండి. సో ఇవైతే సైజులో కూడా పెద్ద సైజులో ఉంటాయి. సో సెలెక్ట్ చేసుకునే గొర్రెలు ఒక రేట్ అనేది ఉంటాయండి. మొత్తం కట్ట మీద ఉండే రేట్ ఇది అనమాట. 34,000 రూపీస్ అనేది మొత్తం బ్యాచ్ రేట్ ఇది. సో దీంట్లో మనకు సెలెక్టెడ్ చేసుకుంటే కాస్త పెరిగే ఛాన్స్ ఉంది, రేట్ అనేది కొద్దిగా వ్యాపారం అనేది ఎక్కువ చెప్తారండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ జరుగుతున్నట్టుంది. ఈ బ్యాచ్లో ఇవి కూడా సెలెక్ట్ చేసుకుంటానంటారు. బ్రదర్ ఏం చెప్తారు బ్రదర్ రేటు? అన్నా ఏం చెప్తారు రేటు? 26. పిల్లలు ఏమన్నా ఉన్నాయా? పిల్లలు ఏం లేవు, అన్ని ఖాళీ గొర్రెలే. సూటి గొర్రెలు ఉన్నాయా? సూడి ఖాళీ అన్నీ కలిపి ఉన్నాయి. 26,000 రూపాయలు అని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. ఈ బ్యాచ్లో మనం చూస్తున్నది 26,000 రూపీస్. అప్పుడు ఒక్కోటి మనకి 13,000 రూపీస్ అనేది ఒక్కొక్క గొర్రెని చెప్తారండి, 13,000 రూపాయలు అని చెప్తారు. సో దీంట్లో సెలెక్టెడ్ గొర్రెలు అయితే కాస్త రేట్ అనేది మారుతాయి అనమాట. అవన్నీ కూడా మన సూటు గొర్రెలుగా చెప్తానండి. 26,000 రూపాయలు అనేది దీంట్లో అయితే చెప్తాను అనమాట. సో కొంచెం లోపలికి పోతే మనకు ఇక్కడ ఎక్కువ వచ్చినాయి ఈ వారం, మనకు ఎక్కువ అయితే వచ్చినాయండి, ఎక్కువ సంఖ్యలోనే కనిపిస్తూ ఉన్నాయి. సో బ్యాచ్లు బ్యాచ్లు అనేది కనిపిస్తున్నాయి. సో ఈ బ్యాచ్లో ఏం తరపు దీంట్లో ఒకటో రెండు పిల్లలు కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇవన్నీ కూడా సైజుల్లో పెద్ద సైజు గొర్రెలే ఇవి కూడా. ఇప్పుడు చూసిందంతా మనకు హైయెస్ట్ వచ్చి 34,000, లీస్ట్ వచ్చి 23, 23 నుంచి 30 వరకు అనేది మనం 30, 34 వరకు అయితే చూస్తున్నాము. అన్నా ఏ పేరన్నా జతనా? 18. ఏం నాన్న నీకెలా అడ చూస్తున్నాడు?
26,000 చెప్తాను.
అది జనాలు వచ్చే వాళ్ళు వస్తానే ఉంటారన్నా, అటు చెప్పేసి అట్లా 26,000 అది.
జనాలు వస్తారు 26,000.
సో 26,000 రూపీస్ అని చెప్తారండి, చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో 26,000 రూపాయలు అన్నప్పుడు ఒకటి మనకి 13 2 26, 13 ఇదైతే మనకు న్యాయంగా చెప్పే రేటే 26,000 రూపాయలు అనేది. సో 16, 18 అనేది అది జనాలు రాబట్టుకోవడం అనేది చెప్పచ్చు కానీ సో బ్యాడ్ నేమ్ అనేది వచ్చేస్తుంది మనకి.
అది 22,000.
అవేమన్నా సెలెక్టెడా?
22,000కి సెలెక్టెడ్ అయింది.
22 జత సుడి గొర్రెలు ఉన్నట్టున్నాయా?
అన్ని సూట్.
ఓకే, ఇవైతే మనకి 22తో అయినాయి అంటండి. సో 1 2 5 గొర్రెలు అయితే అయినట్టుండే. 22,000తో ఫైనల్ అయితే అయినాయి అనమాట ఈ బ్యాచ్లో చూసినట్టు. సో 26 చెప్పినారు, ఇవైతే 22కి అయితే అయినాయి అనమాట. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో నేను చెప్పేది ఏమంటే ఇక్కడ మనకు ఏదో ఒక రేటు చెప్పేసి జనాలు రాబట్టుకోవడం అనేసి కొంతమంది ఉద్దేశం ఉండొచ్చు కానీ సో అది కాదండి. అందుకనేసి ఒక అప్రాక్సిమేట్గా చెప్తుంటాం మనం, ఎగ్జాక్ట్ రేట్ కాకుండా కాస్త ఇటు అటు ఉండొచ్చు అనమాట. సో ఈరోజు ఏదో 16, 17 చెప్తే వాళ్ళు వచ్చేవాళ్ళు, మీరు చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే ఆ రేటు చెప్పారు, ఇక్కడ వస్తే ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది, మోసం జరుగుతుంది అనుకుంటారు కాబట్టి సో ఒకటికి రెండు సార్లు అడుగుతాము. ఒక అంచనాకుంటే మనకు ఆ రేటు పోతుందని చెప్తాం, లేదంటే కాస్త ఇటు అటు ఉంటుందబ్బా మీరు అర్థం చేసుకోండి అని చెప్పేస్తాం ఉంటే. సో ఇంక ఈ ఏరియా కూడా మొత్తం గొర్రెలకు సంబంధించిందే. ఇవి కూడా దీంట్లో అయితే చిన్న పిల్లలు ఎక్కువ కనిపిస్తుండే, ఒకటో రెండు పిల్లలు కనిపిస్తాయి. దీంట్లో చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి అనమాట. సో ఏం చెప్తారో ఏమన్నా కనుక్కుందాం మనం. అన్నగారు నమస్తే, పిల్లలు కూడా ఉన్నట్టుండే కదన్నా?
నమస్తే నమస్తే. హాయ్. పిల్లలు 6 పిల్లలు ఉన్నాయి బాబు.
6 పిల్లలు ఉన్నాయి. ఏ చెప్తారన్న జత?
జత 25 చెప్పిన.
25, 25,000 రూపాయలు అని చెప్తారండి జత మీద చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. దీంట్లో మనకు ఒకటో రెండు పిల్లలు కూడా కనిపిస్తున్నాయి. 25, 26 ఆ విధంగా చెప్తారు. సో చెప్పిన దానికంటే రేటు వ్యాపారం అనేది తగ్గించుకొని మీరైతే మాట్లాడుకొని తీసుకోవచ్చండి. సో మొత్తం కూడా ఎన్ని ఉన్నాయి బ్యాచ్లో?
40 గొర్రెలు 6 పిల్లలు.
40 గొర్రెలు 6 పిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పంపించారు క్లాస్.
రొంపిచర్ల క్రాస్. ఏమన్నా ఫోన్ నెంబర్ చెప్దామా?
చెప్పు.
లాస్ట్ వీక్ అడదాం అనుకుంటే మీరు వెళ్ళిపోయారు, డీటెయిల్స్ చెప్పి చెప్పండి అన్న.
9652001000.
965200 10000నా? ఓకేనా, మీ పేరేనా?
జగదీష్.
జగదీష్ అన్నగారు. మీ నెంబర్ వీడియోలో ఇస్తాను, ఎవరైనా కావాలంటే మీరు వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్గా తీసుకోవచ్చు అన్న. సో 26,000 రూపాయలు అని చెప్తారండి. సో బార్గింగ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా వ్యాపారం చేసుకోవచ్చు. వాళ్ళ నెంబర్ అయితే వీడియోలో ఇచ్చాను. జెన్యూన్ పర్సన్స్, టైం పాస్ కాల్చి కాకుండా జెన్యూన్గా కావాలంటే మాత్రం వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చండి. సో అదే అనమాట. చూసాం కదా మొత్తం అంతా కూడా మనకు 23 నుంచి 28, 30, 34 వరకు అయితే అనేది రేట్లు అనేది పోతున్నాయి అనమాట. ఇక్కడ చూసే బ్యాచ్లు అన్నీ కూడా అదే. సో పిల్లలు ఎక్కువ కనపడలేదు కానీ ఒకటో రెండు పిల్లలు మాత్రం కనిపిస్తాయి, మిగతా అంతా కూడా గొర్రెలు. దాంట్లో సూటి గొర్రెలు ఉన్నాయి, ఖాళీ గొర్రెలు ఉన్నాయండి. సో ఇదే అనమాట మొత్తం ఈ వరకు అనమాట మార్కెట్ ఉండేది. అన్నీ కూడా అంతే మనకు చూసిన రేట్లలోనే లోపలైతే ఉన్నాయండి. 20 నుంచి 30 మధ్యలో అనేది అన్నీ జరుగుతున్నాయి.
నమస్తే, బాగున్నారా?
27.5 27.5 చెప్పిన.
ఏ తనరా? 27.5. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
పిల్లలు ఏం లేవు.
పిల్లలు ఏం లేవు. 27,500 రూపాయలు నేను చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో దీంట్లో పిల్లలు అయితే ఏమి లేవంట. 27,500 రూపీస్ నేను చెప్తారు. బాగున్నావా? తిన్నావా? ఏమన్నా టిఫిన్ లేదా? ఓకే, ఇది వచ్చి 27.5 అది చెప్పారండి. ఈ బ్యాచ్లో మన అంకుల్ ఇయే. సో ఈ బ్యాచ్ అన్నగారు ఇవే కొనుక్కున్నారన్నా? అమ్మేటియేనా? ఓకే, ఏం చెప్తారన్నా జత? 26.5. పిల్లలు ఏమన్నా ఒకటో రెండు కనిపిస్తున్నట్టుండే? రెండు పిల్లలు ఉన్నాయి. సో 26,500 రూపాయలు అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. దీంట్లో ఒకటి రెండు పిల్లలు మాత్రమే ఉన్నాయి, మిగతా అన్నీ కూడా గొర్రెలు అండి. దీంట్లో కొన్ని ఖాళీ గొర్రెలు ఉంటాయి, కొన్ని సూటి గొర్రెలు ఉంటాయి అనమాట. సీజనల్ బట్టి సూటి ఖాళీ అనేది మీరు చూసుకోవచ్చు. సో పిల్లలు లేవు కాబట్టి అన్ని సూటి గొర్రెలు అయితే ఉంటాయన్నమాట. సో 26,500 రూపాయలు అనేది చెప్తాను. ఇదే అనమాట ఈరోజు మనకు దీనికి సంబంధించిన గొర్రెలకు సంబంధించిన వీడియో అండి. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.